కుటుంబాల్లో ఒక మనిషి చనిపోతే ఒక మనిషి చనిపోయినట్టు కాదు, ఒక కుటుంబం మొత్తం రోడ్డు మీద పడినట్టు. ఈరోజు ప్రభుత్వాలు వాళ్ళు వచ్చినాయి చెప్పిరు, పోస్ట్మార్టం చేసిరు, వాళ్ళ వాళ్ళ శవాల్ని ఇంటికి పంపించేసిరు. ఈరోజు జీవితాంతం ఏడ్చేది ఎవరు? వాళ్ళ కుటుంబాల్లో ఉన్న ఒకరిని కోల్పోయిన వాళ్ళు జీవితాంతం ఏడుస్తూ ఉంటారు. ఈరోజు కర్తవ్యం నెరవేర్చాల్సిన రాజకీయ నాయకులు కమిషన్ల కోసం కకృతి పడితే ప్రజారాజ్యంలో ప్రజాపాలనలో ఈ విధంగా పరిస్థితులు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు ఎక్కడో దామగుండంలో వికారాబాద్లో దాదాపు 1,00,000 చెట్లు కొట్టుకోవడానికి 2200 ఎకరాల భూమికి ఇచ్చి అక్కడ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇప్పించి ఎక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అక్కడ కేసు పెట్టకుండా రేవంత్ రెడ్డి గారే సొంతంగా వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేసి సెంట్రల్ గవర్నమెంట్కి నావెల్ రాడర్ కోసం భూమిని అప్పనంగా అప్పజెప్పొచ్చారు. కానీ ఇక్కడ 1000 మర్రి చెట్టులకు సంబంధించిన విషయం ఏదైతే కోర్టులో నడుస్తుందో దాని గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి ఎప్పుడు చిత్తశుద్ధి చూపించలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలలో ఎప్పుడు చిత్తశుద్ధి చూపించలేదు. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండంగానే 2024 డిసెంబర్లో ఆలూరు దగ్గర ఒక లారీ వచ్చేసి కూరగాయలు అమ్ముకునే రైతుల మీదకి దూసుకుపోతే 10 మంది సజీవంగా చెట్లలో టైర్ల కింద పడి చనిపోయారు. ఆ రోజు ప్రభుత్వం ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటలేదు. ఆ రోజు కానీ యాక్షన్ తీసుకొని ఉండుంటే ఈ రోజు ఈ మరణాలు ఇప్పుడు జరగకపోయేటి.